రావాలన్నా రావాలి, ప్రారంభించాలి అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే ప్రారంభించాలి. అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే చేతకాని అధికారులు వెంటనే చేతకాని అధికారులు వెంటనే. We want, we want, we want. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే పనులను వెంటనే, బ్రిడ్జి పనులను వెంటనే. కలెక్టర్ మొండి వైఖరి, కలెక్టర్ మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న కలెక్టర్ మొండి వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
We want, we want, we want, we want. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
రావాలన్నా రావాలి,
కలెక్టర్ రావాలి,
రావాలన్నా రావాలి.
కలెక్టర్ రావాలి.
ప్రారంభించాలి బ్రిడ్జి పనులను వెంటనే, ప్రారంభించాలి అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే.
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
We want, we want, we want. చేతగాని కలెక్టర్ వెంటనే, చేతగాని జిల్లా కలెక్టర్ వెంటనే, చేతగాని జిల్లా డిసిసి ప్రెసిడెంట్ వెంటనే, చేతగాని ఎమ్మెల్యే వెంటనే.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి,
అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
We want, we want. ప్రజల జీవితాలతో చెలగాటము
ఖబర్దార్ ఖబర్దార్
ఖబర్దార్, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న అధికారులారా, ఖబర్దార్, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న అధికారులారా.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
We want, we want.
justice, Justice.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
ప్రారంభించాలి అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే, ప్రారంభించాలి అయిపోయిన బ్రిడ్జి పనులను వెంటనే.
ప్రారంభించాలి, ప్రారంభించాలి,
రావాలి జిల్లా కలెక్టర్ వెంటనే, ప్రారంభించాలి బ్రిడ్జి పనులను వెంటనే.
రావాలి, ప్రారంభించాలి.
We want, we want, we want.
justice, justice, Justice.
ప్రారంభించాలి బ్రిడ్జి పనులను వెంటనే, ప్రారంభించాలి అయిపోయిన గానుగుపహాడ్ బ్రిడ్జి పనులను వెంటనే. కాపాడాలి ప్రాణాల నుంచి ప్రజలను వెంటనే. కాపాడాలి ప్రజల ప్రాణాలను, కాపాడాలి ప్రజల ప్రాణాలను. We want, we want. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కాపాడాలి ప్రజల ప్రాణాలను వెంటనే.
సారథ విద్యుత్ సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు గానుగుపహాడ్ దగ్గర మేము ఈ రాస్తారోకో చేయడం అయింది. ఎందుకంటే మొన్న గానుగుపహాడ్ కల్వర్టు కొట్టుకుపోయింది మొత్తం. ఇప్పుడు ఆ వాహనాలన్నీ గానుగుపహాడ్ గ్రామంలోకి వెళ్ళి వస్తున్నాయి. ఈ గానుగుపహాడ్ గ్రామంలో ఒక చిన్న వంతెన ఉంది. ఈ భారీ వాహనాలు, ఈ బస్సులు వస్తే ఆ చిన్న వంతెన కూడా కూలిపోతే ఇక్కడ గ్రామస్తులకు, ఇక్కడ రైతులకు వాళ్ళ బయలుకాడ పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. అట్లా అందుకే ఇక్కడికి వెళ్ళి భారీ వాహనాలు రావద్దు, బస్సులు రావద్దు, స్కూల్ బస్సులు ఏది కూడా రావద్దు అని మేము ఈరోజు ఇక్కడ ఈ రాస్తారోకో చేయడం అయింది. పోలీసులు వచ్చి మమ్మల్ని మధ్యలో దీన్ని లేపేసిండ్రు, మమ్మల్ని అరెస్ట్ చేస్తామని కూడా బెదిరించిండ్రు. ఈ ఇట్లా ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని ఈ ధర్నాలని, దీక్షలను ఇట్లా వీళ్ళు విర్మంపేస్తారని మేము హెచ్చరిస్తున్న ప్రభుత్వాన్ని. ఇప్పటికైనా గానుగుపహాడ్ బ్రిడ్జ్ పనులు పూర్తి చేయాలి. ఎందుకంటే హుస్నాబాద్కి ఒకటే మెయిన్ రోడ్ ఉంది.
ఈరోజు గానుగుపాడు గానుగుపహాడ్ రోడ్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జనగాం నుంచి హుస్నాబాద్ పోయేటువంటి గానుగుపాడు ఏదైతే ఫ్లై ఒక బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ మొత్తం కుంగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడి వాహనాలన్నీ గ్రామ గ్రామాల నుంచి రావడంతో ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అదేవిధంగా చిన్నపిల్లలు ఇళ్లలో నుంచి బయటకెత్తే వాళ్ళకు ఒక ప్రాణాల గుప్పట్లో పెట్టుకొని తల్లిదండ్రులు ఉన్న పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితులు చాలా ఎదురవుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరం కలిసి ఇక్కడ గానుగుపాడు రోడ్డు మీద మేము ధర్నా చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల ఇరవై మూడు జూన్లో ప్రారంభమైనటువంటి గానుగుపాడు ఏదైతే బ్రిడ్జ్ ఉందో, హుస్నాబాద్ జనగాం బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఉందో, ఆ బ్రిడ్జి పనులు ప్రారంభించి జూన్ ఇరవై మూడులో అయితే దాదాపు ఇరవై ఐదు సెప్టెంబర్ వచ్చింది. ఇంతవరకు కూడా దాన్ని పూర్తి చేసిన పరిస్థితులు లేవు. ఈ కాంట్రాక్టర్ ఏమో బిల్లులు వస్తలేవని చెప్పి మధ్యలో కాళ్ళు ఎప్పిపోయిండు. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఏమో బతుకమ్మ కుంట మీద శుద్ధి శ్రద్ధ పెడతాండు. జనగాంలో ఉన్న పరిసర జనగాం సర్కిల్లో ఆయన డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాడు. అక్కడ ఎందుకంటే కమిషన్లు ఎక్కువ వస్తూ ఉన్నాయని అక్కడ మాత్రమే ఇంట్రెస్ట్ పెడతా ఉన్నాడు. ఎమ్మెల్యే గారేమో తన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన వాస్తవ్యం ఉందని చెప్పి అక్కడ ఆ ప్రాంత ప్రజల మీదనే తను దృష్టి పెడతా ఉన్నాడు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఏమో చేర్యాల వాస్తవ్యం ఉందని చెప్పి చేర్యాలలో భవిష్యత్తులో నేను నాకు రాజకీయ రాజకీయంగా భవిష్యత్తు ఉండాలని చెప్పి తను చేర్యాల మీద దృష్టి పెట్టి చేర్యాల ప్రజల కోసమే ఆయన ఏదో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు జనగాంలో నువ్వు వచ్చి ఇక్కడ జిల్లా అధ్యక్షుని ఎందుకని మేము సూటిగా ప్రశ్నిస్తాం. జిల్లా అధ్యక్షుని అంటే ఈ జనగాం జిల్లాకు ఒక అధికార పార్టీ నుంచి గెలవకపోయినా మీ రేవంత్ రెడ్డి చెప్పిండు, ఓడిపోయిన ఎమ్మెల్యే ఓడిపోయిన ఎమ్మెల్యేలంతా ఈ ఈ ఓడిపోయిన ప్రాంతంలో వాళ్ళే ఎమ్మెల్యేలు అధికార పార్టీకి అని చెప్పి ఆయన ప్రగల్భాలు పలికిండు. మరి అలాంటప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా ఒప్పుకొని ఇక్కడ ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత తన మీద చిత్తశుద్ధి ఉంటుంది. కానీ నాకు ఇక్కడ అవసరం లేదు, చేర్యాల రెవెన్యూ అయితే నేను అక్కడికి పోతా, నేను అక్కడనే రాజకీయ నాకు మనగడ ఉందని చెప్పి నువ్వు ఒక్క ఒక్క ఆలోచనతోటి ఇక్కడ ప్రజల మీద నువ్వు ఇది వినుకుడి ప్రదర్శిస్తావు నువ్వు. కాబట్టి తక్షణం అలాంటి ఆలోచన విరమి విరమింపజేసుకోవాలి. నువ్వు అధికార పార్టీకి ఒకవేళ డీసీసీ అధ్యక్షుని ఉన్నావు, నీతో చేర్యాల ప్రాంతానికి నేను నాయకుడిని అనుకుంటే ఇక్కడ జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా. ఒకవేళ ఇక్కడ ప్రాంత ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నూట యాభై కోట్లతోటి గెలిచిన వ్యక్తి మరి ఒక కోటి రూపాయలని సొంత నిధులకి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెడితే భవిష్యత్తులో నీకు మళ్ళా ఒకవేళ మీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా ఇక్కడ నువ్వు ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినా ఈ ప్రాంతం ఓట్లు కూడా నీకే పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి మంచి పనులు చేయడం కోసం మీరు శ్రీకారం చుట్టాలి. కానీ ఇక్కడ కలెక్టర్ ఉన్నాడు, కలెక్టర్ ఒక ముద్దు మొద్దు నిద్రలో ఉన్నాడు. ఆయనకు కావాల్సిన కమిషన్లు ఎక్కడ వస్తే అక్కడనే దాని మీద శ్రద్ధ పెడతా ఉండు. కానీ కలెక్టర్ పూర్తి పూర్తి నిర్వీర్యం అవడం వల్లనే ఇలాంటి ఇలాంటి పరిస్థితులు ప్రజలు ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి తక్షణం ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, అదేవిధంగా జిల్లా అధికారులు, జిల్లా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యే ఎవరైనా సరే ఈ ప్రాంత ప్రజల మీద మీరు మీరు నమ్మి మీకు ఓట్లు వేసిర్రు, నమ్మి మిమ్మల్ని గెలిపించారు, ఆ అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకు అధిక వాళ్ళకు అభివృద్ధి చేసి చూపెడితే భవిష్యత్తులో మీకు ఈ ప్రాంతంలో మనగడ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకు అంటే చాలా చిన్న పిల్లలు మాకు ఇక్కడ స్కూల్ బస్సులు వస్తాయి, ఆటోలు వస్తాయి, టూ వీలర్స్ వస్తాయి, హెవీ వెహికల్స్ రావడం వల్ల ఈ గానుగుపహాడ్ దగ్గర శ్మశాన వాటిక దగ్గర ఆ వాగు మొత్తం కుంగిపోయింది. అదొకవేళ కుంగిపోతే ఇక్కడ ఎవరు కూడా వ్యవసాయ పనులలో కావచ్చు, వివిధ రకాల పనులలో పోయే ఆశ పోయే అవకాశాలు లేదు. ఒకవేళ రావాలంటే మళ్ళీ నర్మేట ఆ ప్రాంతం నుంచి తిరిగి రావాల్సిన అవసరం ఉంది. అంటే మా మా ఏమంటారు ఈ ఈ ఇసుంతరారా అంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఏదో ఊళ్ళకి వెళ్ళి పోర్రా అన్నందుకు ఇక్కడ ఊళ్ళో అంతా ఈడగొడితే మరి మా పరిస్థితి ఏం కావాలి? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆ అధికారులు అందరూ కూడా స్పందించి తక్షణం ఈ అయిపోయిన బ్రిడ్జి పనులను ప్రారంభించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, లేని ఏడల ఖచ్చితంగా సోమవారం మంగళవారం చూస్తాం పెద్ద ఎత్తున కలెక్టర్ కార్యాలయం వద్ద నీ చైర్ దిగ్బంధం చేసేంత వరకు కూడా ఈ ప్రాంత ప్రజల్ని మొత్తం కదిలించి ముందుకు వస్తామని చెప్పి కలెక్టర్కి భారీ ఎత్తున హెచ్చరిక చేస్తూ ఉన్నాం.